ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు JUNE 4. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరం వినబడెను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. ఏలియా నిరుత్సాహపడి బదరీ వృక్షం క్రింద నిద్రించుచున్నప్పుడు యెహోవా వాక్కు ప్రత్యక్షమై పర్వతం మీదకి తీసుకుని వెళ్ళెను. మొదట అచ్చట బలమైన పెనుగాలి లేచెను. అయితే యెహోవా గాలి దెబ్బ యందు ప్రత్యక్షము కాలేదు. తర్వాత భూకంపము కలిగెను. కానీ ఆ భూకంపమునందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. పిమ్మట మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరం వినబడెను. అప్పుడు దేవుడు ఏ విధముగా ఎక్కడ ఎప్పుడు యెజెబెలునకు తాను తీర్పు తీర్చనై ఉన్నాడో ఆ సంగతిని స్పష్టముగా తెలియచేసెను. జరగబో అనేక సంగతులను కూడా దేవుడు ఏలీయాకు బయలుపరచెను. దేవుడు మాట్లాడునను మాట నిజము. ఆయన యందు మనం విశ్వాసము కలిగి ఉండిన ఎడల ఆయన మాట్లాడునని కూడా మనము నమ్మవలెను. దేవుడు ఒక ఊహా స్వరూపము కాదు. ఆయన ఒక వ్యక్తి. ఆయనను మనము తెలుసుకొనగలము. ఆయన స్వరమును వినగలము. ఆయనచే నడిపించబడగలము. ఏ మానవునితో లేని సన్నిహిత సంబంధమును మనము దేవునితో కలిగి ఉండవచ్చును. అనేక సంవత్సరములుగా మన స్నేహితులతో మనము కలిసి జీవించినప్పటికీ వారిని పూర్తిగా అర్థం చేసుకొనలేకపోవచ్చును. భార్య బిడ్డలతో అనేక సంగతులను మనము పంచుకొనలేకపోవచ్చును. అయితే దేవునికి చెప్పలేని విషయం ఏదీ లేదు. మనము ఏ స్థలమందైనను ఏ సమయములోనైనను ఆయన స్వరమును వినవచ్చును. ఆయన స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పునుగాక. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.